ఒకటవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, ఒక తండ్రి తన బిడ్డ చేతిని పట్టుకున్నప్పుడు ఆ బిడ్డకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. తన తండ్రి తనకు తోడుగా ఉన్నాడు అని, ఏదైనా తన తండ్రి చూసుకుంటాడు అని బిడ్డ ఎంతో ధైర్యంగా ఉంటాడు. ఒకరు మనకు తోడుగా ఉన్నారు అనే ఆలోచన ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రభు అంటూ ఉన్నాడు, నీ దేవుడినైన యెహోవానగు నేనే, భయపడవద్దు, నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను అని ప్రభు మనతో అంటున్నాడు. భయపడవద్దు అని ప్రభు మనకు సహాయం చేస్తానని చెప్తూ మన చేతిని పట్టుకుంటాను అని అంటూ ఉన్నాడు. అవును, ఎటువంటి శ్రమలో మీరున్నా భయపడకండి, ప్రభు మీకు సహాయం చేస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీరు అనుకోవచ్చు, ఎన్నో సంవత్సరాలుగా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నాను, దీని నుండి నేను ఎలా బయటపడగలను అని. మనం ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ప్రభుపై విశ్వాసంతో ప్రతిదినము ప్రార్థిస్తూ ఉండండి. ప్రభువే అద్భుతంగా మార్గాలను తెరచి మీకు సహాయం చేసి మీ శ్రమల నుండి మీకు గొప్ప విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. లోకంలో ఎన్నో కీడులు జరుగుతూ ఉన్నాయి ప్రభువా. గత నెలంతా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన నెలలోకి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. భయపడవద్దు అంటూ ఉన్నావు ప్రభువా. అపవాది వేసే తంత్రాలకు మేము భయపడే వారముగా ఉండకూడదు తండ్రి. మీరే మాకు ధైర్యాన్ని అనుగ్రహించండి ప్రభువా. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి, మీరే మాకు సహాయం చేయండి ప్రభువా. మా చేతిని మీరే పట్టుకోండి తండ్రి. మీరే మాకు తోడుగా ఉండండి ప్రభువా. ఎటువంటి పరిస్థితుల్లోనూ మమ్మల్ని విడిచిపెట్టొద్దు ప్రభువా. శ్రమల కాలంలో మీరే మాకు తోడుగా ఉండి మా సమస్యల నుండి మేము బయటపడటానికి ఆశ్చర్యరీతిగా మీరే ఒక మార్గాన్ని తెరిచి మాకు సహాయం చేసి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.